మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ అయ్యాయి. ఈ మేరకు నోటీసులు జారీ చేసినట్లు ఆ పార్టీ అధినేత Chandrababu కు Speaker పేషీ తెలిపింది. రెబల్ ఎమ్మెల్యేలపై టీడీపీ ఇచ్చిన పిటిషన్ పై పార్టీ అధ్యక్ష హోదాలో Chandrababu అభిప్రాయాన్ని Speaker పేషీ కోరింది. ఈ క్రమంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై Chandrababu Speaker కు తన అభిప్రాయాన్ని పంపారని తెలుస్తోంది. పార్టీ నిర్ణయం మేరకే అనర్హత పిటిషన్ ఇచ్చామని Chandrababu తెలిపారు. కాగా రెబల్ ఎమ్మెల్యేలు వంశీ, బలరాం, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్ పై చర్యలు తీసుకోవాలని Speaker కు Chandrababu సమాధానం ఇచ్చారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.